Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము మత్తయి రాసిన శుభవార్త పదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. మరియు ఆత్మను చంపనేరక దేహమును చంపు వారికి భయపడకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయువానికి మిక్కిలి భయపడుడి అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. ఈ దినము ఉదయకాల సమయమందు వాగ్దానాన్ని వింటున్న వారులారా, మిమ్మల్ని ఎవరైనా బెదిరిస్తున్నారా? మిమ్మల్ని ఎవరైనా భయభ్రాంతులకు గురి చేస్తున్నారా? వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు భయపడొద్దండి. ఎందుకంటే యేసు చెప్పారు, నన్ను నమ్ముకున్న వారికి లోకంలో శ్రమ అని దేవాతి దేవుడు ముందుగానే తెలియచేశారు. ఎందుకంటే వాస్తవాన్ని అంగీకరించినప్పుడు, మంచి భక్తి చేస్తున్నప్పుడు రక్తి ఏం చేస్తుందంటే భక్తిని అణగద్రొక్కడానికే ప్రయత్నిస్తుంది. నేడు మన దేశంలో కావచ్చు, మన రాష్ట్రంలో కావచ్చు, మన చుట్టుపక్కల కావచ్చు, జరుగుతున్న పరిస్థితులను మనం చూసి భయపడకూడదు. ఎందుకంటే దేవుడు చెప్పాడు, శరీరాన్ని చంపు వాడికి మీరు భయపడొద్దండి. మహా అంటే వాడు మన శరీరాన్ని మాత్రమే చంపగలుగుతాడు, కానీ మన ఆత్మని వాడు వలన చంపడానికి అవకాశం లేదు, అపవాదికే లేదు అన్న విషయాన్ని గమనించండి. కొంతమంది నువ్వు క్రైస్తవుడిగా మారిపోయావు, నీకు అది లేదు, ఇది లేదు, అది ఇవ్వము, ఇది ఇవ్వము అని చెప్పి చాలామంది ఏం చేస్తారంటే మరి బెదిరిస్తారు. అలాంటి బెదిరింపులకన్నిటికీ కూడా మరి భయపడొద్దండి. ఎందుకంటే వారు చెప్పే మాటలను చాలామంది విని భయపడి ఏం చేస్తున్నారంటే ఆత్మీయతను పోగొట్టుకుంటున్నారు, దేవుణ్ణే మర్చిపోతున్నారు కొంతమంది అయితే. మీరు గమనించాలి, మన ఆత్మను శరీరమును నరకాగ్నిలో వేసి శిక్షించే దేవుడికి మాత్రమే మనం భయపడాలి. ఈ లోకంలో ఉన్నటువంటి మనల్ని బెదిరించే వారికి ఎట్టి పరిస్థితుల్లో మనము భయపడకూడదు, బెదిరిపోకూడదు అన్న విషయాన్ని మీరు గమనించి ధైర్యం తెచ్చుకొని ముందుకు ప్రతిదినము మనం ముందుకు కొనసాగుదాం, ధైర్యంగా ఉందాం, ఎవరు భయపడద్దండి.
ఉదయకాల సమయం మందు దేవుడు ఇలాగా మనల్ని ధైర్యపరుస్తుండగా మరి మన ఆత్మ ఆత్మీయతను మనం కాపాడుకొని ధైర్యంగా ముందుకు కొనసాగుదామా? ప్రార్థన. ప్రేమ స్వరూపి, ఉదయకాల సమయం మందు ధైర్యపరిచారు, మీకు వందనాలు. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యమును, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదలను, రక్షణ లేని వారికి రక్షణ, భయంతో జీవిస్తున్నటువంటి వారికి ధైర్యాన్ని ఇచ్చి నీ రాకడికి మమ్మల్ని సిద్ధపరచమని క్రీస్తు పేరిట వేడుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.